టైసన్ నాయుడు షూట్లో నేను ఆయన కలిసాను. కలిసి ఫస్ట్ టైం కలిసింది అప్పుడు. అయితే కలిసినప్పుడు మాట్లాడుకున్నాము, వేవ్ లెంత్ మ్యాచ్ అయింది, కొంచెం ఇంట్రెస్టింగ్ కాన్వర్సేషన్ అయింది. దాని తర్వాత ఒకరోజు నేను రోడ్డు పైన వెళ్తున్నా, బొమ్మరిల్లు భాస్కర్ గారి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. క్యాజువల్లీ ఆయన కలవడానికి ఆయన ఆఫీస్కి వెళ్తుంటే ఎదుర్కొని నుంచి ఒక రేంజ్ రోవర్ కార్ వచ్చి ఆగింది. నేను హార్న్ కొడుతున్నా, ఆ రేంజ్ రోవర్ కార్ అతను హార్న్ కొడుతున్నాడు, నేను మళ్ళీ హార్న్ కొడుతున్నా, అతను హార్న్ కొడుతున్నాడు, ఇద్దరం జరగట్లా. ఎంతసేపటికి ఇద్దరం జరగట్లేదు. మెల్లిగా ఆ రేంజ్ రోవర్ కార్ అలా పక్కకి వెళ్ళింది. వెళ్ళి కొంచెం అలా ముందుకు వెళ్తూ ఉండి విండో దించితే లోపల ఉన్నది శ్రీనివాస్ గారు. ఏంటి భయ్యా ఎక్కడికి అన్నాడు. అమ్మని చీ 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 అంటే అక్కడ ఎలా ఉండిందంటే నేను లెఫ్ట్ వెళ్ళడానికి స్పేస్ లేదు, ఆయన అటుపక్కకి వెళ్ళడానికి స్పేస్ లేదు. సో అది అటు ఇటుగాని ఒక సిచ్యువేషన్లో ఆయన ఫైనల్గా వచ్చారు. ఏంటి బ్రదర్ ఎక్కడికి అన్నారు. ఓహో నేను ఈయనకి అడ్డంగా కారు పెట్టానా, ఓకే. అలా అలా ఒక వెరీ ఫన్నీ ఇన్సిడెంట్ అయింది. దాని తర్వాత బట్ I understood, అరే ఈయన ఏంది ఇంత గ్రౌండెడ్గా ఉన్నాడు, నువ్వు జరగాలని జనరల్లీ అలా ఉంటుంది కదా, బట్ ఆయనే జరిగి ఆయనే విండో డౌన్ చేసి ఏంటి బ్రదర్ ఎక్కడికి అని నాకు చాలా I felt he was very grounded and humble. Then after the ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నేను మెసేజ్ పెట్టా, భయ్యా I'm really sorry, నేను నాకు జరిగే స్పేస్ లేకుండా ఏదైనా మెసేజ్ పెడితే అరే పర్లేదు చిల్ అని అన్నాడు. అప్పుడు డిస్కస్ చేస్తూ will meet for coffee and discuss films అని చెప్పి పెడితే ఆయన ఒకరోజు పిలిచారు. పిలిచినప్పుడు వెళ్ళాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసాను. అండ్ ఆ రోజే మాటల్లో I narrated the script, he really liked it. And already Sahu గారికి నచ్చింది, ఈయనకి నచ్చింది, అలా వాళ్ళిద్దరిని కలిపి ఈ సినిమా చేయడం జరిగింది.